You know every time a sensational crime happens, ముఖ్యంగా రేప్ జరిగినప్పుడు, ఇండియాలో జనాలందరూ come up with solutions. Capital punishments ఇవ్వండి అనే డైలాగ్ మాత్రం బాగా సర్క్యులేట్ అవుతుంది. స్టూడెంట్స్ అండ్ కుర్రోళ్ళందరూ చాలా క్రియేటివ్ వేస్లో రేపిస్ట్ని ఎలా పనిష్ చేయాలి అని డిస్కస్ చేస్తుంటారు. ఇంకొంతమంది ప్రాస్టిట్యూషన్ లీగలైజ్ చేస్తే రేప్స్ తగ్గుతాయి అంటారు. కొంచెం ప్రపంచం తెలిసిన వాళ్ళు మారాల్సింది మగాడి మైండ్ సెట్, అప్పుడే చేంజ్ అనేది పాసిబుల్ అని అంటూ ఉంటారు. Every statement makes sense at some point or the other. But Nirbhaya case జరిగి ట్వెల్వ్ ఇయర్స్ అయింది. జనాలకి కావాల్సినట్టే రేప్కి కొంచెం స్ట్రిక్ట్ లాస్ వచ్చాయి, ఉరిశిక్షలు ఇంప్లిమెంట్ చేశారు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ తెచ్చారు, సెక్స్ వర్కర్స్ని లీగలైజ్ చేశారు. బట్ మేజర్ చేంజ్ ఏం రాలేదే. లేదు భయ్యా, తప్పు చేయాలంటే భయం పుట్టాలి, జనాల ముందు తెచ్చి చంపితే అప్పుడు కానీ తప్పు చేయడానికి భయపడరు అని అంటావా? ఫర్ your kind information, తప్పు చేసే ఏ ఎదవా చేసే ముందు according to I P C three seventy six ప్రకారం రేప్ చేసినందుకు I could get life imprisonment and punishment గురించి ఆలోచించడు. ఇన్ఫ్యాక్ట్ పనిష్మెంట్ సివియారిటీ పెంచడం వల్ల రేప్ చేసి దొరికిపోతే కష్టం అవుతుంది అని భయపడి చంపేసే ఛాన్సెస్ ఎక్కువ అవుతాయి తప్ప క్రైమ్ రేట్లో చేంజ్ రాదు. ఈ లాజిక్ ఈవెన్ నిర్భయ కేసులో అక్యూజ్డ్ రేపిస్ట్కి కూడా అర్థమైంది, కానీ మనకెందుకు అర్థం అవ్వట్లేదో నాకు తెలియట్లేదు.
पहले जैसे रेप कर देते थे, छोड़ देते थे, जा छोड़ दे, किसी को बताएगी नहीं। अब रेप कर दोगे, सीधा लोग जो वैसे क्रिमिनल टाइप के होंगे, सीधा उन्हें ख़त्म कर देंगे।
అలా కాదు భయ్యా, పనిష్మెంట్ భయం ఉండడం వల్లే కదా సౌదీలో, నార్త్ కొరియాలో క్రైమ్ రేట్ తక్కువ ఉంది అని అనుకుంటారు. కానీ మెయిన్ రీజన్ అది కాదు, అక్కడ కన్విక్షన్ రేట్ ఎక్కువ. అంటే క్రైమ్ చేస్తే ఆడు ఖచ్చితంగా దొరుకుతాడు అండ్ జస్టిస్ తొందరగా రీచ్ అవుద్ది అనే గ్యారంటీ ఎక్కువ ఉంది, అందువల్లే అక్కడ తక్కువ ఉంది. కానీ మన దగ్గర రేప్ కేసెస్లో conviction rate is just twenty seven percent. అంటే వంద మంది తప్పు చేస్తే ఓన్లీ ఇరవై ఏడు మందికే శిక్ష పడుతుంది. మిగతా డెబ్బై మూడు మంది అసలు దొరకను కూడా దొరకట్లేదు. కాబట్టి ఆడవాళ్ళ సేఫ్టీ ఇలా ఏడ్చి చచ్చింది. అసలు ఇలా ఎందుకుంది, వై అని అనిపిస్తుంది. The reason is, see, as a system we failed, specially when it comes to the safety of women and children in our country. System అంటే ఎవరు? మనం అండ్ మన కోసం పనిచేసే పోలీసు, కోర్టు, హాస్పిటల్స్, గవర్నమెంట్, మొత్తం వ్యవస్థ. ముందు మన గురించి మాట్లాడదాం, cause it all starts from the home కాబట్టి. మనం కానీ ఊర్లలో ఉండేవాళ్ళు కానీ ఎటువంటి వాతావరణంలో పెరిగాం? ఆడపిల్లకి ప్రాణం కంటే మానమే గొప్పది అనే దృష్టితో ఉండే పేరెంట్స్ జనరేషన్ కిందే మనం అంతా పెరిగాం. అంటే ఎలా ఉండేదంటే, కూతుర్ని ఎవడో మొలెస్ట్ చేశాడు అంటే బయటికి చెప్పకు పరువు పోతుంది అని కూతుర్ని తిట్టేటట్టు, బయటికి పంపకుండా ఇంట్లోనే పెట్టి పెంచేటట్టు ఉండేది తప్ప not the other way around. నమ్మరా? నిర్భయ కేసులో ప్రాసిక్యూషన్ లాయర్ చెప్పిన మాటలు ఇవి.
In our society, we never allow our girl to come out from the house after six thirty or seven thirty or eight thirty in the evening with any unknown person.
If very important, if very necessary, she should go outside.
But she should go with their family members like uncle, father, mother. She should not go in night hours with her boyfriend.
यदि मेरी बेटी या मेरी बहन शादी से पूर्व संबंधों को प्राथमिकता दे या शादी से पूर्व से अपने चाल चरित्र और चेहरे को खराब करे, अपने चरित्रहीनता पर जा रहे, तो मैं ऐसी बहन और बेटी को निश्चित तौर पर अपने फार्म हाउस में खड़ा करके अपने परिवार, सभी परिवार वालों के सामने पेट्रोल डाल के उसमें आग लगा देने की हिम्मत रखता हूं, जज्बा रखता हूं। This is my stand. I am still today stand on that reply.
చదువుకున్న వాళ్ళు కూడా ఇలా చాలామంది ఫీల్ అయ్యేవాళ్ళు కాబట్టి ఇది చూపించా. సినిమాల్లో కూడా రేప్ జరిగిందంటే ఐదర్ ఆ రేపిస్ట్కే ఇచ్చి పెళ్లి చేయడం, అది కాకపోతే చావు తప్ప ఇంకో సొల్యూషన్ లేదు అన్నట్టు చూపిస్తూ ఉండేవాళ్ళు. సరే పోనీ రాబోయ్, నెక్స్ట్ జనరేషన్స్ ఎవాల్వ్డ్ ఉన్నారు, సిచ్యువేషన్స్ అలా లేవు అని అనుకుందామంటే ఇప్పుడు డైరెక్ట్ టీవీలోనే అబ్జెక్షనబుల్ కంటెంట్ వస్తుంది. See, I get it, I'm an artist, I know dance, romance, performance ఇవన్నీ ఓకే చల్తా. బట్ మీరు పిల్లల్ని కూడా వదలట్లేదు మచ్చా. ఐటమ్ సాంగ్స్కి పిల్లల్ని స్లటీ అండ్ రొమాంటిక్ స్టెప్స్ చేపిస్తే it gets very disturbing. ఇప్పుడు అక్కడ చిన్న పిల్లని చూడాలా, లేక అడల్ట్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ డ్యాన్స్ చేస్తున్నందుకు ఆ పాపలో ఉమెన్ని చూడాలా?
తెలుగు వాళ్ళంతా చేరి ఒక కార్యక్రమం జరుపుకుంటున్నప్పుడు నేను అనుకోకుండానే అక్కడ జడ్జి స్థానంలో ఇరుక్కుపోయాను. నాకు ఇష్టం లేదు ఇలాంటి పిల్లల మధ్య ఆటలు పోటీలు ఇవన్నీ ఇష్టం లేదు. అక్కడ ఒక అన్నా చెల్లి ఒంటికి అతుక్కుపోయిన బట్టలు వేసుకుని మ్యాక్ మ్యాక్సిమం పదమూడు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, ఇంతకంటే ఎక్కువ ఉండవు.
వయసు వయసు ఎంత ఉంటుంది పిల్లలు?
పూర్తిగా ఒంటికి అతుక్కుపోయిన బట్టలు వేసుకుని ఇటీవల ఉచ్చరించడానికి వీలు కూడా లేనటువంటి కొన్ని పాటల్ని ఒక పాటను వాళ్ళు అభినయిస్తున్నారు. అభినయించడం బ్రహ్మాండంగా ఉంది. నేను ఆ జుగుప్స నుంచి పక్కకి వెళ్ళిపోలేను, జడ్జి స్థానంలో కూర్చుని ఉన్నాను. మీ గుండెల మీద చేసుకుని చెప్పండి, ఆ అమ్మాయి వైపు మీ కళ్ళు మగాడి కళ్ళల్లో వెళ్ళాయా, తండ్రి కళ్ళల్లో వెళ్ళాయా అని. అది చాలా తీవ్రమైన మాట నాకు తెలుసు. కానీ పది మంది మధ్యలో అట్లాంటి ప్రదర్శన ఇవ్వడానికి ప్రోత్సహించినటువంటి కల్చర్ తల్లిదండ్రులది. ఇంట్లోకి వచ్చి తల్లిదండ్రుల్ని ఇంకొకళ్ళు మందలించాల్సిన పరిస్థితిలో మా పిల్లలు ఏదో ఎదిగిపోతున్నారు, సెలబ్రిటీలు అవుతారు. సెలబ్రిటీలు కానక్కర్లేదమ్మా, ఎవ్వరూ సెలబ్రిటీలు కానక్కర్లేదు, మహానుభావులు కానక్కర్లేదు. మీ వైయక్తికమైన జీవితాన్ని, జీవితం మా నూరేళ్ల జీవితంలో నేను మనిషిగా బతికేను అని సగర్వంగా హాయిగా నిద్రపోగలిగిన ఒక్క క్షణం కోసమైనా బతకండి చాలు. అది వైయక్తికమైన విలువ. అంతేగాని ఈ సెలబ్రిటీల కోసం ఇంత అసహ్యంగా మీ కళ్ళు మీ అమ్మాయి వైపు మగాడి కళ్ళల్లో వెళ్తున్నాయా, తండ్రి కళ్ళల్లో వెళ్తున్నాయా? What do you expect from the people to look at your child? మీ పాపని మేము ఏ విధంగా చూడాలని అనుకుంటున్నారు? మీ పాపని ఆడపిల్ల అనగానే నాకు అమ్మ కనిపిస్తుంది, పొత్తిలలో పాపాయి కనిపిస్తుంది, పరికిణి జాకెట్ పట్టుకుంటున్న కుందేళ్ళటి పాప కనిపిస్తుంది. ఒక పాపాయిని అంత పాపంగా పెంచడం ఈ దేశానికి శోభనివ్వదన్నయ్య.
అది మ్యాటర్. పిల్లల్ని సెక్షువల్గా చూడొద్దు అనే ఇంగితం పెద్దోళ్ళగా మనకు ఉండొచ్చు, కానీ పిల్లల్లో పిల్లలకి తెలుస్తుందా? I don't think so. మొన్న సెవెంత్ క్లాస్ పిల్లలు థర్డ్ క్లాస్ పాపను రేప్ చేశారు. Why do you think those kids had the ability to think like that? Internet and T V, my friend. Content ఎలా ఉందంటే చిన్న పిల్లలే అడల్ట్స్గా బిహేవ్ చేయడం, పిల్లల ముందు ఆర్ పిల్లల చేతే బూతులు మాట్లాడిపించడం, వాటిని ఎంకరేజ్ చేస్తూ వ్యూవర్షిప్ పెంచడం. Internet has always been shit like this, but ఇప్పుడు టీవీలో కూడానా? So young minds are getting more messed up than we are అని అర్థమవుతుంది. దీంతో పాటు ఇగ్నోరెన్స్. నిర్భయ కేసు జరిగేటప్పుడు I was nineteen. నా కాలేజ్లో నా ఫ్రెండ్ని ఏడిపిస్తూ ఒకడు అబ్యూజ్ చేసేవాడు. ఆడు కూడా ఆ టైంలో hang the rapist, women safety, respect women అని ఫేస్బుక్లో షేర్ చేసింది చూశాను నేను. సెల్ఫ్ చెక్ చేసుకోకుండా నేను మంచోడినే అనే అపోహలో సగం మంది మగాళ్ళందరం ఉన్నాం. మొన్న నెక్లెస్ రోడ్లో కూడా ప్రొటెస్ట్ చేస్తున్న డాక్టర్స్లో జూనియర్స్ని, ఇంటర్న్స్ని హెరాస్ చేసిన ప్రీడేటర్స్ కూడా ఉన్నారంట. That's the weird part. చెట్టు కోసం గొడ్డలు ప్రొటెస్ట్ చేస్తే ఎట్లుంటుందో అట్లుంది. ఇలా మన మైండ్ సెట్స్ నర్చర్ అవుతుంటే how can women ever feel safer? Next సిస్టంలో భాగంగా ఫెయిల్ అయింది పోలీసులు. మన దగ్గర హైలైట్ ఏంటో తెలుసా? నువ్వు ఏ ప్రాబ్లంతో అయినా వెళ్ళు, ముఖ్యంగా cases like abuses and violence అయినప్పుడు ఏదో ఊర్లో పంచాయతీలాగా ఫస్ట్ కాంప్రమైజ్ చేయడానికి ట్రై చేస్తారు మ్యాక్సిమం. ఎందుకు ఇట్లా అని అడిగితే, అరే చాలా వరకు కుర్రతనంలో ఏదో వెంటబడతారు, సతాయిస్తారు, భయపెట్టడానికి ట్రై చేస్తారు, అంతకు మించి ఏం చేయరు. ఆల్సో అమ్మాయిలు తెచ్చే వాటిల్లో ఫేక్ కేసెస్ కూడా ఉండొచ్చు, అనవసరంగా కేసు రిజిస్టర్ చేయడం ఎందుకు అని వీలైతే వార్న్ చేస్తాం అంటారు. కేసు రిజిస్టర్ చేయడం is basic. మీరు ఇన్వెస్టిగేట్ చేసి ఫేకో కాదో తెలుసుకొని యాజ్ పర్ లా ఏం చేయాలో అది చేయాలి. కానీ మీరే ఊహించుకొని నచ్చ చెప్తూ ఉంటే ఎవడికి చెప్పుకుంటారు జనాలు? సరే, నిజంగానే ఎవరైనా రేప్ కేసు గురించి వెళ్తే మన మంచి కోసమే చెప్తున్నట్టు ఇప్పుడు కేసు ఫైల్ చేస్తే కోర్టు చుట్టూ తిప్పుతూ మళ్ళీ డిసెక్షన్ చేస్తారు. అది ఎప్పటికవుతుందో తెలీదు. సొసైటీలో అంత చిన్న చూపు చూస్తూ ఉంటారు. మీరు వాడిని కొట్టిస్తారు. దానికి రెస్పాన్స్గా వాడు మీ ఫ్యామిలీనే టార్గెట్ చేయొచ్చు, ఎందుకంటే ఆడి పని అది. దీన్ని మీరు మర్చిపోతేనే బెటర్ అని సజెషన్స్ ఇచ్చిన దాఖలాలు కూడా ఉన్నాయి. I know that పోలీసులని కమెంట్ చేయడం easy in spite of doing some legit work అని, but I have heard and seen incidents where police negligence వల్ల అమ్మాయిలు మల్టిపుల్ రేప్స్కి, యాసిడ్ అటాక్స్కి, మర్డర్స్కి గురి అవ్వడం. That is how our police has failed our women. Next వచ్చి courts. This is the last place where we seek justice. ఇక్కడ డిఫెన్స్ లాయర్ అండ్ ప్రాసిక్యూటర్ అని ఇద్దరు ఉంటారు. ఒకళ్ళనొకళ్ళు డిస్ప్రూవ్ చేసి గెలవాలి అనే గేమ్ నడుస్తుంది, కానీ నిజం గెలవాలి, న్యాయం జరగాలి అని అనుకునే వాళ్ళు చాలా రేర్. ఈ గెలిచే ప్రాసెస్లో భాగంగా అవతలి వ్యక్తిని ఎలా కృంగదీస్తారంటే they make the victim to relive the trauma again. ఒక పదమూడేళ్ల అమ్మాయి రేప్ జరిగిందని కేసు వేసి కోర్టుని రీచ్ అయితే అసలు ఆ కేసు ప్రాసెస్ ఎలా చేశారో షేర్ చేసుకుంది. She said, case file చేసిన ఫస్ట్ డేనే ఎందుకు నేను ఫైల్ చేశాను అని అనిపించింది. ఎందుకంటే క్రాస్ ఎగ్జామినేషన్ పేరుతో లాయర్ నన్ను అందరి ముందు అడిగాడు, ముందు బటన్ ఎవరు ఓపెన్ చేశారు, నువ్వా వాడా? నీ పైన వాడుండేనా లేక నువ్వు వాడి పైన ఉండేనా? ఏ పొజిషన్లో జరిగింది రేపు? వాడి డిక్ ఎంత పెద్దదో చెప్పు మాకు, అక్కడ ఏమైనా మచ్చలుండేనా అని they made her to break down so bad. Next day తను కోర్టుకి రావాలంటే భయపడేలా చేశారంట.
ఇంకో కేసులో కూడా ఇలానే ప్రూఫ్ ఎగ్జామినింగ్ అని చెప్పి రేప్ ఎలా జరిగిందో ఎక్స్ప్లెయిన్ చేయి మాకు, అవసరమైతే యాక్ట్ చేసి చూపించు, ఆ రోజు నువ్వు వేసుకున్న బట్టలు ఇంక్లూడింగ్ అండర్ గార్మెంట్స్ అన్నీ ఇవేనా అని డిస్ప్లేలో పెట్టినట్టు పెడితే she was shocked. ఆ లాయర్ కూడా వాటిని పట్టుకొని అందరికీ చూపిస్తూ ఉంటే బోన్లో ఉన్న అక్యూజ్డ్ రేపిస్ట్ చూసి నవ్వుకుంటూ ఉండే అంట. ఎవరూ దాన్ని అబ్జెక్ట్ కూడా చేయలేదు అని బాధపడింది తను. You know as per Supreme Court orders lawyers ఇలాంటివి చేయడం is prohibited, but it's still being continued అని తెలిసింది. Because winning is everything. వీటిపైన మళ్ళీ justice is being delayed. File లేదు, ఈ కేసుని నెక్స్ట్ తారీఖు పోస్ట్పోన్ చేస్తున్నాం. లాయర్కి బాగాలేదు, పోస్ట్పోన్. ఫోరెన్సిక్ రిపోర్ట్స్ రాలేదు, పోస్ట్పోన్. జడ్జి హాలిడేలో ఉన్నాడు, పోస్ట్పోన్. అందుకే ఇండియన్ కోర్ట్స్లో ఇంకా ఐదు కోట్లకి పైగా కేసులు పెండింగ్లో ఉన్నాయి. తెలుసా, రేప్ చేసిన వాడు అమ్మాయికి మత్తి ఇచ్చినా ఆర్ అమ్మాయి భయపడి ఫైట్ చేయకుండా ఉండినా you cannot say that as a rape. ఎందుకంటే కన్సెంట్తో జరిగిందో కన్సెంట్ లేకుండా జరిగిందో ప్రూవ్ చేయలేం కదా. ఇండియాలో మ్యారిటల్ రేప్స్ రిపోర్ట్ కాకుండా ఉండడానికి ఇది కూడా ఒక రీజన్. సెక్షువల్ యాక్ట్ జరిగింది కానీ రేపా కాదా అని ప్రూవ్ చేయడానికి కుదరక కేసెస్ ఇంకా ప్రొలాంగ్ అవ్వుకుంటూ పోతూ ఉంటున్నాయి. డిస్ట్రిక్ట్ కోర్టులో పని అయితే లేదని హైకోర్టు, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు, అక్కడికి వెళ్తే కింద కోర్టు నుంచి వచ్చిన రిపోర్ట్స్లో ఎర్రర్స్ ఉన్నాయని చిన్న చిన్న రీజన్స్తో ఎంత డిలే చేస్తున్నారంటే there are certain cases where the woman has been waiting for twenty one years and still she didn't get any justice. ఇది ఎంతమందికి గుర్తుందో లేదో నాకు తెలియదు కానీ justice delayed is justice denied. అది మర్చిపోకుండా ఉందాం. కొన్నిసార్లు కొన్ని కేసులు సెన్సేషన్ క్రియేట్ చేస్తాయి, ఇమీడియట్గానే జడ్జిమెంట్ వస్తుంది. లైక్ ట్వంటీ ట్వంటీ టూలో Jubilee Hills road number forty ఫోర్లో ఒక మైనర్ అమ్మాయిది గ్యాంగ్ రేప్ జరిగింది కార్లో. మొత్తం తెలంగాణ ఆంధ్రాలో రీచ్ అవుట్ అయింది న్యూస్. రేప్ చేసింది సిక్స్ మెంబర్స్, అందులో five members are minors and one other guy was major. He was like eighteen years old. జనాల నుంచి వచ్చిన రియాక్షన్కి మేలో కేసు ఫైల్ చేస్తే జూలై కల్లా జడ్జ్మెంట్ వచ్చింది. Everyone are jailed. అమ్మయ్యా, we are safe. System ఇలా కదా ప్రొటెక్ట్ చేయాల్సింది అని అనుకునే లోపే శిక్ష పడిన వన్ మంత్కి మైనర్స్గా ఉన్న ఐదుగురికి జువెనైల్ జస్టిస్ వల్ల బెయిల్ వచ్చేసింది. ఉన్న ఒక్క అడల్ట్ గాడికైనా ప్రాపర్గా శిక్ష పడిందంటే ఆడికి టూ మంత్స్కే బెయిల్ వచ్చినట్టు తెలిసింది. వీళ్ళల్లో ఒకడు అబ్రాడ్కి కూడా వెళ్ళి మాస్టర్స్ చేస్తున్నాడంటే ఇప్పుడు. Is this a joke? Rape చేసినా ఫ్రీ అయిపోయే కాడికి ఎందుకు భయ్యా ఇంకా జస్టిస్ సిస్టమ్ బొచ్చులాగా? నేను ముందే చెప్పా కదా, పనిష్మెంట్ మాత్రమే కాదురా పెంచాల్సింది, కన్విక్షన్ రేటు కూడా పెంచాలి అని. అది ఇదే. జనాలు పరువు ప్రతిష్టలు అని అనుకోకుండా రిపోర్ట్ చేయడం, రిపోర్ట్ చేశాక తప్పు చేసిన వాడికి శిక్ష పడడం, ఆ శిక్ష నుంచి తప్పించుకోలేకుండా ఉండగలిగిన రోజే చేంజ్ వస్తుంది. కానీ అలా లేదు ఇప్పుడు. So that is how our system has failed our women. మరి దీనికి సొల్యూషన్ ఏంట్రా అంటే, ఇది నిర్భయ టైంలోనే వచ్చింది ఈ క్వశ్చను. సో అప్పుడు retired high court justice Usha Mehra గారు suggested one stop rape crisis centers. ఈ సెంటర్లో నోటిఫైడ్ హాస్పిటల్స్ నుంచి క్వాలిఫైడ్ ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్ ఉండాలి, ఒక senior police officer and a lawyer on call డ్యూటీలో ఉండాలి. అండ్ ఫైనల్లీ ఫోరెన్సిక్ సపోర్ట్ కూడా ఇవ్వాలి. దీనివల్ల విక్టిమ్ ఎవరైనా అప్రోచ్ అయితే పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయట్లేదని, మెడికల్ ఎగ్జామినేషన్ చాలా రోజుల తర్వాత చేయడం వల్ల సరిగ్గా జరగలేదని, లాయర్కి ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ రేప్ జరిగిన కొన్ని వారాలకి తెలియడం వల్ల డీటెయిల్స్ సరిగ్గా లేవు అని చెప్పే రీజన్స్ అన్నీ తొలగిపోతాయి. అండ్ మేజర్గా ఎవిడెన్స్ ప్రాపర్లీ కలెక్ట్ చేయబడుతుంది బై ఫోరెన్సిక్స్. నెయిల్స్ కానీ, సీమెన్ కలెక్షన్ కానీ, బ్రూజెస్ కానీ అన్నీ will be documented properly. ఇవన్నీ ఒక్క దగ్గరే ఫాస్ట్గా అఫీషియల్గా కలెక్ట్ అయిపోతే ఏ కేసు అయినా టూ మంత్స్కి మించి ఎక్కువ టైం తీసుకోదు, తీసుకోలేదు. ఫాస్టర్ జస్టిస్ ఉండడం వల్ల కన్విక్షన్ రేటు బెటర్ అవుతుంది. It sends a clear message, తప్పు చేసిన వాడు తప్పించుకోలేడు అని. So I think it helps us to make things better. And also government కూడా for the safety of women has launched so many apps. Hawk Eye అని, వన్ వన్ టూ ఇండియా అని. Do install them. మీకు ఎమర్జెన్సీ ఉన్నా, సేఫ్గా అనిపించకపోయినా ఈ యాప్స్లో డీటెయిల్స్ ఇస్తే మీ location will be tracked by the police to help you out అంట. ఎన్ని చేసినా సిస్టంలో ఉన్న పోలీసులు, కోర్ట్స్, హాస్పిటల్స్ని మనం క్రైసిస్ సెంటర్స్ పెట్టి మార్చచ్చు. బట్ మన మైండ్ సెట్స్ మారాలంటే ఎలా? So please start educating kids. Look into things they are consuming. Limits పెట్టండి. పిల్లల ముందు బూతులు మాట్లాడకండి. డ్యాన్స్ పేరుతో ట్వర్కింగ్లు, లస్టీ స్టెప్స్ లాంటివి పిల్లల చేత ఎంకరేజ్ చేయించకండి. పేరెంట్స్ కూడా పిల్లలు ఏదైనా చెప్తే వినండి, నోరు నొక్కకండి. మొలెస్ట్ జరిగినా ఆర్ రేప్ జరిగిన వాళ్ళే మీకు ఫ్రెండ్స్గా ఉంటే ట్వంటీ ఫోర్ సెవెన్ యదవ సింపతి పేరుతో జరిగిన దాన్ని గుర్తు చేస్తూ ఉండకండి. Empathize with them, don't sympathize. అలా అని చెప్పి నువ్వు విక్టిమ్ కాదు, నువ్వు హీరో అని ఫిలాసఫీస్ చెప్పి సావగొట్టకండి. Be a philosopher when they need you to be. Until then treat them like normal friends. ఇంకా విక్టిమ్ బ్లేమింగ్ చేసే వాళ్ళ గురించి ఏం చెప్తాం? You are as bad as the rapist dude. Fucking grow up. ఇదంతా విని కొంతమంది నిబ్బాస్ ఇప్పుడు women using law for fake allegations on men వాటి సంగతి ఏంటి అని స్టార్ట్ చేస్తారు. I already talked about it. తెలియకుండా సావగొట్టకండి మళ్ళీ. అల్టిమేట్లీ ఈ పాడ్లో చెప్పింది మర్చిపోకండి, నలుగురికి చెప్పి అవేర్ చేయండి. Hoping for a better future. నా పేరు Ajay Padarthi. Will meet you with the next pod. Bye.